విదేశాలలో చదవాలనేది మీ కోరిక కానీ చాలా సందేహాలు వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్ హలో ఐ డ్రీమ్ వ్యూయర్స్ నేను మీ అపూర్వ వెల్కమ్ టు చిట్టి మాట చిత్రాల మూట హలో అమ్మా నమస్తే హలో అపూర్వ నమస్తే ఐ డ్రీమ్ వ్యూయర్స్ ఓకే సో ఇవాళ నేను ఏమేమి क्वेश्चंस బాణాలూ రూట్ చేదల్చుకోలా చేదల్చుకోరే నేను ఫ్రీగా ఉదలేసారు ఫ్రీగా ఉదలేసారు స్టైల్ పేరెంటింగ్ సో మీ ఇష్టం ఇష్టవనమాట మీ దగ్గర ఎన్నో ఇంట్రెస్టింగ్ కథలు పేరెంటింగ్ రిలేటెడ్ వీ అవును ఇన్నో రాసి పెట్టున్నారు మమ్ అవును సో టుడే ఇస్ యువర్ డే యోర్ చాయిస్ మై డే మై చాయిస్ సో హ్యాపీ ఐ ఓకే సో దాంట్లోంచి ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ అయితే కావాలి మ్యామ్ పేరెంటింగ్ స్టోరీ కావాలి ఓకే ఓకే ఈ పేరెంటింగ్ స్టోరీలో ఒక తల్లి కృషి హట్స్ ఆఫ్ అనేట్టుగా ఉంటుంది వా మన ట్రైలర్ అదిరిపోయింది మ్యామ్ లక్ష్మి అని ఒక పాతికేళ్ల అమ్మాయి ఉంది స్కూల్ డ్రాప్ అవుట్ ఐదో క్లాసే చదువుకుంది చిన్న గ్రామంలో ఐదో క్లాస్ చదువుకుంది స్కూల్కి వెళ్ళలే బడికి వెళ్ళలే డ్రాప్ అవుట్ అయిపోయింది కానీ అక్కడే స్కూల్ డ్రాప్ అవుట్ అయినా ఎనిమిదో క్లాస్లో స్కూల్ డ్రాప్ అవుట్ అయిన ఒక అబ్బాయిని ప్రేమించింది ఓకేనా అతన్ని వివాహం చేసుకుంది అతని పేరు వెంకటేష్ ఓకే సో ఇద్దరూ కూడా ఆ గ్రామంలో మరి ఏం చేయాలో తెలియలేదు వాళ్ళకి హైదరాబాద్కి వచ్చేసారు ఓకే హైదరాబాద్కి వచ్చేసాక ఏం చేయాలి ఫ్యామిలీ స్టార్ట్ చేయాలి కదా ఇద్దరికీ మరి చదువులు అంతంత మాత్రంగా ఉన్నాయి కదా డ్రాప్ అవుట్లు కదా ఈ కాలంలో పెద్ద క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకే కష్టంగా ఉందని జాబ్స్ లేవని అంటున్నారు అంటున్నారు ఏమిటి వింటున్నాము అన్నీ చూస్తున్నాము కూడా కళ్ళారా సరే మన లక్ష్మి అనుకుంది సరే ఒక కాలనీలో నేనేమో వంట తర్వాత పై పని చూసుకుంటాను అని ఒక మూడిళ్ళు సెలెక్షన్ చేసుకుంది వెంకటేష్ అన్నాడు సరే నేను ఆటో నడుపుతాను ఇద్దరం కూడా చక్కగా హ్యాపీగా డబ్బులు సంపాదించుకుందాం సంపాదించుకుందాం హ్యాపీగా ఉందాం ఉన్న దాంట్లో అన్నారు సరే వెంటనే వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా కలిగారు ఒక అమ్మాయి ఒక పదేళ్ల అమ్మాయి ఐదేళ్ల బాబు చదువు లేకపోయినా అపూర్వ లక్ష్మికి లైఫ్ స్కిల్స్ ఉన్నాయి ఓకే మూడు రకాల ఇల్లు ఎంచుకుంది ఒక ఇంటి ఓనర్స్ వాళ్ళేంటి క్లయింట్స్ అంటుంది వాళ్ళని పైగా చాలా బతక నేర్చింది అనమాట స్మార్ట్ లేడీ వెరీ స్మార్ట్ స్త్రీ శక్తికి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు మనం ఎట్లాంటి ఇల్లు ఎంచుకుంది ఫస్ట్ ఇల్లు అది ఏమిటంటే ఆ ఇంట్లో ఆవిడ ఆ ఇల్లాలు ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో సైన్స్ అండ్ ఇంగ్లీష్ చెప్పేటువంటి టీచర్ ఉన్నారు ఆవిడ ఓకే ఓకేనా అక్కడితో ఒప్పందం ఏం చేసుకుంది అమ్మా నాకు జీతం ఐదు వేలు ఇవ్వండి మీరు పై పని ఏది చెప్పినా నేను చేస్తాను కానీ మీరు వారంలో ఒక మూడు రోజులు మా పిల్లలిద్దరికీ కాస్త ట్యూషన్ చెప్పాలి నేను చెప్పానా లేదా ఎన్ని రకాల కృషి చేస్తుందో ఈ ఈ తల్లి చూడండి అది ఒప్పందం మీరు ఏ పని చెప్పినా పై పని నేను చేసేస్తాను నాకు డబ్బులు ఇవ్వకండి సరేనా ఈ పిల్లలు పుచ్చుకుని వారంలో మూడు సార్లు మీ దగ్గర తీసుకొస్తాను అన్ని సబ్జెక్ట్స్ బాగానే ఉన్నారు కొద్దిగా ఇంగ్లీషు లెక్కల్లోనే వీక్ గా ఉన్నారు అసలు నేను మా ఇంటి పక్కన ట్యూషన్ కూడా పంపిస్తున్నాను ఏం చెప్తుందో నాకు తెలియదు అమ్మ నేను పెద్దగా చదువుకోలేదు కదా తల్లి అందుకని మీరు కాస్త చూసి ఆ ట్యూషన్లో ఏం చెప్తున్నారు బాగానే వీడు నేర్చుకుంటున్నారా లేదా తర్వాత వీళ్ళకి లెక్కల్లో వీక్గా ఉన్నారు కదా ఇంగ్లీష్ కొంచెం బాగా మాట్లాడేట్టుగా కమ్యూనికేషన్ అవన్నీ మీరు నేర్పి పెట్టాలమ్మా అంతే ఆవిడ చాలా సంతోషించారు అపూర్వ లక్ష్మి నువ్వు బాగా తెలివైంది దానివేనే నాకన్నా తెలివితేట్లున్నాయి నీకు అన్నారు సరేనా అక్కడ అలా ఒప్పందం చేసుకుందా ఇంకొకళ్ళ ఇంట్లో ఏంటంటే వాళ్ళు వ్యాపారస్తులు బిజినెస్ వాళ్ళకి రెడీమేడ్ షాప్స్ ఉన్నాయి ఏమున్నాయి రెడీమేడ్ షాప్ షాప్స్ చైన్ ఆఫ్ షాప్స్ ఉన్నాయి అక్కడ వంట చేస్తుంది సరేనా పై పని కూడా చేస్తుంది అక్కడ పదివేల రూపాయలు మాట్లాడుకుంది అక్కడ కూడా ఏం చెప్పింది ఇక్కడ మీరు ఏమన్నా ఎక్స్ట్రా పని చేయించుకున్నా నా చేత పని మాత్రం చాలా బాగా చేస్తుంది నిజాయితీగా చేస్తుంది ఒళ్ళు వంచి చేస్తుంది కష్టపడుతుంది తిరుగు మనం ఇలాగా పేరు పెట్టలేం ఆ పనికి అంత చక్కగా చేసుకెళ్ళిపోతుంది మళ్ళీ ఇంకోసారి చెప్పక్కర్లే రిమైండ్ చేయక్కర్లేదు ఆహా వాళ్ళతో ఏం మాట్లాడుకుందంటే నాకు మీరు ఐదు వేలు ఇస్తున్నారు జీతం దాంట్లోంచి ఒక వెయ్యి కట్ చేసేసుకోండి నెల నెల ఓకేనా ఏదైతే మీరు కట్ చేసుకుంటున్నారో ఆ డబ్బులతో నాకు మీ కొట్లోంచి ఏదైనా బట్టలు ప్రతి పండక్కి నా పిల్లలిద్దరికి నేను బట్టలు కొనుక్కుంటాను యూనిఫామ్ ఒక్కసారి పెట్టలేకపోతున్నాను అందుకని యూనిఫామ్ కూడా నేను కొనుక్కుంటాను మీరు నెల నెల కట్ చేసుకెళ్ళిపోండి ఆ మెన్ అన్నాడు ఏం బిజినెస్ మైండ్ అనేది లక్ష్మి నెల నెల నేను కట్ చేసుకుంటే పన్నెండు వేలు వస్తాయి సో అందులో నువ్వు ఏడాదికి సరిపడా మూడు సార్లు నాలుగు సార్లు బట్టలు కొనుక్కుంటాను అంటున్నావు భలే బాగుంది భలే బాగుంది నీ ఐడియా అది కాకుండా నువ్వేమంటున్నావు ఇంకా యూనిఫామ్లు కూడా ఇక్కడే కొనేసుకుంటా అని అంటున్నావు నా దగ్గరే వండర్ఫుల్ చాలా బాగుంది నేను మెచ్చుకుంటున్నాను నేను అన్నాడాను కొంచెం బాగా పెద్ద అయినా సరే అక్కడ ఫిక్స్ అలాగా మూడో ఇంట్లో అచ్చంగా వంట చేస్తుంది పది మా పదివేలు మాట్లాడుకుంది అక్కడ ఎన్ని వేలు మాట్లాడుకుంది పదివేలు మాట్లాడుకుంది వాళ్ళ ఇంట్లో కూడా పెద్ద పిల్లలు ఉన్నారు బడికి వెళ్ళే ఉన్నారు ఒక పాప ఏమో స్కూల్లో చదువుకుంటోంది ఒక పాప ఏమో కాలేజీ ఒక అబ్బాయి కాలేజీకి పెడుతున్నాడు ఏం చేసింది ఇలా చేతులు నులువుకుంటూ నుంచింది ఒక రోజున పనిలోకి వచ్చిన కొత్తల్లోనే రెండు మూడు రోజులు అయ్యాక ఆ ఇంటి ఇల్లాలు అడిగింది ఏమిటి లక్ష్మి ఇలా చేతులు నలుగుతున్నావు అని ఒకటి అడగాలని ఉందమ్మా మీరేమైనా అనుకుంటారేమో నాకు తెలియటం లేదు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారమ్మా స్కూల్ నుంచి వచ్చేసరికి నేనేం చేసి పెట్టలేకపోతున్నాను ఇక్కడ మన ఇంట్లో పిల్లలకి నేను ఎలాగో టిఫిన్స్ అవి చేస్తాను కదా నా పిల్లలకు కూడా నేను ఏదైనా డబ్బాలో పెట్టుకుని వెళ్ళిపోతానమ్మా మీరు వారానికి ఒకసారి పిండి వంట చేయించుకుంటారు కదా నా చేత అది కూడా మీరు పర్మిషన్ ఇస్తే నేను పట్టుకుని వెళ్ళిపోతానమ్మా నేను పిండి వంటలు చేయడానికి నాకు విడిగా మీరు పే చేయక్కర్లేదమ్మా బయటైతే చాలా చార్జ్ చేస్తారు చాలా బాగా చేస్తుంది పిండి వంటలు అరిసెలు అప్పాలు లడ్డూలు అని కొడుతున్నా నీకు నాకు మరి నోరు అలాంటి లక్ష్మి బాగుండాలి మన వ్యూవర్స్ కూడా ఉండు ఎక్కడుందో ఈ లక్ష్మి గాలం వెయ్యాలి పట్టుకోవాలి అనుకుంటున్నారు సరేనా నెమ్మదిగా చెప్పింది మనస్సు కరిగిపోయింది నీకు పిల్లలంటే అంత ప్రేమ లక్ష్మి ప్రతీది వాళ్ళ గురించి ఆలోచిస్తావు నువ్వు వాళ్ళిద్దరికి మాత్రమే ఇవ్వమంటున్నావు నీకు అక్కర్లేదా లేదులే అమ్మా నేను మా ఆయన ఇదిగో అంత గంజి తాగినా ఉంటాం మేము పాతన్నం కూడా మేము ఉంటాం ఏదో తెస్తాడులే అమ్మా పళ్ళు అవి తెస్తూ ఉంటాడు ఎప్పుడైనా ఒకసారి అది చాలమ్మా నాకు నా పిల్లలు పౌష్టికాహారం తినాలమ్మా వాళ్ళకి బోలను కోరికలు అమ్మా నన్ను అడుగుతారు పకోడి చెయ్యి అంటారు బజ్జీలు చెయ్యి అంటారు పెరుగు వడ చెయ్యి అంటారు నేను ఎక్కడ చేస్తానమ్మా నేను ఇంటికి వెళ్ళేసరికి అయిపోతుంది ఇవన్నీ చేసుకుని మూడిళ్ళు చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి అమ్మా నేను స్నానం చేసి వాళ్ళు వచ్చేసరికి చక్కగా ఒక టీ కప్పుడు టీ తాగి కూర్చుంటాను వాళ్ళతో కబులు చెప్పడానికి అందుకని మీరు ఇలా ఏమనుకోకుండా ఇలా మీరు నాకు సహాయం చేస్తే ఎంతో బాగుంటుందమ్మా మీకెంతో రుణపడి ఉంటాను నేను నువ్వేం రుణపడి ఉండక్కర్లేదు నీ తల్లి మనస్సు నాకు అర్థమవుతోంది భగవంతుడు మాకు బోలంత ఇచ్చాడే ఏం ప్రాబ్లం లేదు నలుగురు పిల్లలు అనుకుంటాను నేను సరేనా నీ పిల్లలతో కలిపి నలుగురు అనుకుంటాను శుభ్రంగా నీకు కావాల్సింది చేసి పెట్టి నీకు కావాల్సింది నువ్వు తీసుకెళ్ళు అని చెప్పి ఈ విధంగా పిల్లల్ని పెంచుకొచ్చింది మన లక్ష్మి ఒక రోజు కాదు రెండు రోజులు కాదు వదిలిపెట్టలేదు ఆ మూడిళ్ళు కూడా కష్టమో నిష్ఠూరమో ఆరోగ్యంగా ఉందో ఒకరోజు ఒంట్లో బాగాలేదో తను ఏమి ఇచ్చిందో ఏ పనికి కమిట్ అయిందో ఆ పనులు చేసుకుంటూ కూతురునేమో ఇంజనీరింగ్ చదివించింది కొడుకునేమో ఇంజనీరింగే చదివించింది కానీ ఇక్కడ మనం మర్చిపోకూడదు ఒక సపోర్ట్ సిస్టమ్ ఉంది ఈ తల్లికి ఈ హార్డ్ వర్క్ చేస్తున్న ఈ లక్ష్మికి ఎవరు తెలుసా బెస్ట్ సపోర్టు బెస్ట్ హాఫే భర్త వెంకటేష్ వెంకట్ వెంకట్ నువ్వేం భయపడకు నేను చేసేది నేను చేసుకొస్తాను అని ఏం చేశాడు తెలుసా నువ్వేం చేస్తావు అని అడిగింది నువ్వేం చేస్తావు ఎలా చేస్తావో చెప్పు నాకైతే ఇదిగో ఇలా ఏర్పాటు చేశాను ఒకరోజు ఎప్పుడు మాట్లాడుకున్నారన్నావు ఇవన్నీ అన్ని వీళ్ళు ఎప్పుడు మాట్లాడుకుంటున్నారు తెలుసా పిల్లలిద్దరూ కాలేజీ సెలవులకి ఎక్కడికో టూర్కి వెళ్ళినప్పుడు ఇంత ప్రయాణానికి ఇన్ని ఏళ్ళు మనం ప్రయాణం చేసామా మన ఇద్దరం కలిసి ఇంత చేస్తే నువ్వు ఏడో క్లాసు నేనేమో ఐదో క్లాసు ఎంత ఆనందంగా ఉందో కదా వెంకట్ మన పిల్లలిద్దరు ఇంజనీర్లు వాళ్ళు ఏదో టూర్ వెళ్ళారు ఎడ్యుకేషనల్ టూరు ఎంత శ్రమపడ్డాం ఎంత ఆనందంగా ఉంది ఎంత ఎంత గర్వంగా ఉంది అని మాట్లాడుకుంటూ అతను చేసింది ఏమిటో కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు అతనేం చేసేవాడు తెలుసా రెగ్యులర్గా ఒక ఐదుగురు పిల్లల్ని తీసుకెడుతూ ఉండేవాడు ఆటోలో స్కూల్కి దింపడం తీసుకురావడం ఓకే అక్కడ ఒక ఎఫ్డీ లాగా పెట్టాడు ఒక్కొక్క పిల్లవాడి దగ్గర ఒక్కొక్క అమ్మాయి దగ్గర ఐదుగురిలోంచి ఒక ఐదు వేలు తీసుకుంటున్నాడు అనుకో రెండు వేలు కట్ చేసేమన్నాడు వాడి దగ్గర సేవింగ్ చేసేసుకున్నాడు ఏడాది ఒకసారి దాన్ని పట్టుకుపోయి ఎఫ్డీలో పడేశాడు అలా కష్టపడి చేర్చి ఫీజులు కూడా కట్టుకున్నారు అఫ్ కోర్స్ వాళ్ళకి గవర్నమెంట్ తరఫున ఫిఫ్టీ పర్సెంట్ రిడక్షన్ అవన్నీ రిబేట్లు వచ్చాయనుకో అయినా కూడా ఎంత ఇంట్లో ఉండాలో అంత ఇంట్లోనే ఉంటూ కోరికలు వెర్రితలలు వేస్తున్నా వాటిని వెనక్కి లాగుతూ కాదు మనకు ఒక పెద్ద బాధ్యత ఉంది మనం ఎలా చదువుకోలేదు మన పిల్లలైనా చదువుకోవాలి పైకి రావాలి అన్న ఒక మంచి డ్రీమ్తో మంచి పేరెంటింగ్ గోల్తో ప్రొయాక్టివ్గా దేని కష్టం అనుకోకుండా హ్యాపీగా చక్కగా గర్వపడుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు కాబట్టి దీంట్లోంచి అర్థమవుతుంది ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ బాగా స్ట్రాంగ్గా ఉంటేనే మనం పిల్లలకి సమగ్ర అభివృద్ధికి తోడ్పడతాము అనుకోరాదు మన థింకింగ్ పాజిటివ్గా ఉండి మనం ప్రో ఆక్టివ్గా మనం కొంచెం మన మన క్రియేటివిటీని యుట్లైజ్ చేసుకొని యుట్లైజ్ చేసుకుంటూ మన స్కిల్స్ డెవలప్ చూడు లైఫ్ స్కిల్స్ ఎలా డెవలప్ చేసి ఏవి ఎలా ఉపయోగిస్తామో కూడా చూసుకుంటూ చూసుకుంటూ మూడు అవకాశాలు కదమ్మా అపూర్వ ముగ్గురు మూడు క్లయింట్స్ కూడా మూడు అవకాశాలు అంటే థాట్ ఎప్పుడైతే మన మన మనసులో ఉంటుందో ఉంటుందో మనకి ఆ దారి అలా ప్రతి కనిపిస్తూ ఉంటాయి ఆలోచన వస్తుంది ఫస్ట్ నాకు చదువు లేదు నా పిల్లల్ని నేను బాగా చదివించుకోవాలి అన్న పట్టుదల ఇద్దరికి కూడా ఆ పట్టుదల నుంచి ఆ కోణం నుంచి చూడడం మొదలెట్టింది అనమాట ఏదో వంట మనిషిగా తను తను చూసుకోలేదు ఈ కోణమే మనకు కావాలి వంట మనిషిగా లేకపోతే పై పని చేసేటువంటి ఒక మనిషిగా తను తాను చూసుకోలేదు వాళ్ళని క్లైంట్స్ గా చూసింది క్లయింట్స్ దగ్గర నుంచి మనం ఏమి ఇవ్వాలి ఇంటర్న్ మనం ఏం తీసుకోవాలి ఫార్ డెవలప్మెంట్ ఆఫ్ మై చిల్డ్రన్ అని చూసాం సో హ్యాట్స్ ఆఫ్ టు టు దట్ దట్ మదర్ మదర్ ఆఫ్ ఫాదర్ ఫాదర్ ఆల్సో మన సొసైటీలో ఎంతో మంది ఉన్నారు గుర్తించము చాలా సార్లు నిజమే ఈ ఎపిసోడ్ ఈ స్టోరీ ద్వారా ఐ థింక్ ఆల్ దోస్ మదర్స్ అండ్ ఫాదర్స్ హ్యాట్స్ మనం కూడా మన వైపు నుంచి ఏదో ఒక సహాయం చెయ్యాలి అన్నది కూడా ఈ స్టోరీలోని ఒక చిన్న సూచన అన్నమాట మన ఇంట్లోకి వచ్చి మన కోసరమని కృషి చేస్తున్నటువంటి కొంచెం డౌన్ ట్రాడన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకి తప్పకుండా మనం తోచిన సహాయం చేసినప్పుడు ఆ పిల్లలు మన మనకు ఆ పిల్లలు మన పిల్లలే అన్న భావనతో ఈ క్లైంట్స్ ఎవరైతే సహాయం చేశారో ఆ విధంగానే మనం సహాయం చేసిన రోజున మనకి చాలా తృప్తి వస్తుంది ఆనందంగా ఉంటుంది ఎంతో కొంత పుణ్యం కూడా చేరుతుంది అవును మ్యామ్ ఓకే చాలా చక్కగా చెప్పారు ఐ థింక్ ఒక మోరల్ డైరెక్ట్గా మనం చూసే పేరెంట్స్ అయితే సెకండ్ మన సైడ్ నుంచి సొసైటీగా మనం ఏం చేస్తున్నాం మన పక్క వాళ్ళందరికీ అలాంటి హెల్ప్ చేస్తున్నాం మీరు అన్నట్టు మన ఇంట్లో కూడా చాలా మంది సపోర్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళకి పిల్లలు ఉంటారు సో వాళ్ళందరినీ కూడా తప్పకుండా మనం కూడా ఈ స్టోరీ ద్వారా ఈ ఎపిసోడ్ ద్వారా ఆ మైండ్లో హెల్ప్ చేయాలి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాం నేను కూడా ప్రామిస్ చేస్తున్నాను మ్యామ్ సో విల్ డూ కెన్ ఫార్వర్డ్ సో మన అపూర్వని స్ఫూర్తిగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మన వ్యూవర్స్ అందరూ కూడా నా హంబుల్ రిక్వెస్ట్ ప్లీజ్ మన దగ్గరకు వచ్చి మన ఇంటికి వచ్చి మనకు సహాయం చేస్తున్నటువంటి ఏ రూపంగానైనా సహాయం చేయనేటి మనకన్నా కొంచెము లోయర్ ఇన్కమ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఆ పిల్లల్ని కూడా మన పిల్లలే అనుకుంటూ దయచేసి సహాయం చెయ్యమని నేను విన్నపం చేసుకుంటున్నాను అపూర్వ ఆల్రెడీ ప్రామిస్ చేసింది ఓకేనా ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ టుడే ఐఎమ్ సో హ్యాపీ ఆన్ బిహాఫ్ ఆఫ్ చిల్డ్రన్ ఐ ఫీల్ సో సో హ్యాపీ అండ్ ప్రౌడ్ టు హ్యావ్ సచ్ అడల్ట్స్ థ్యాంక్ యూ సో మచ్ సో మెనీ గుడ్ థింగ్స్ ఇంకొక మంచి ఎపిసోడ్తో